ఏపీ ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ల విషయంలో కూటమి కుట్రలు చేసింది అంటున్నారు సజ్జల. పెన్షన్దారులకు ఇబ్బందులు తెచ్చారు అంటున్నారు ఆయన. చంద్రబాబు అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అంటున్నారు సజ్జల. పేదలను వేధించడం చంద్రబాబుకు సరదా అంటున్నారు సజ్జల. రెగ్యులర్ పథకాలను కూడా నిలిపివేశారు. సో వీటన్నింటికీ కూడా బాధ్యులు ఎవరు అని ప్రశ్నిస్తున్నారు సజ్జల.
ఆయనకు ఎందులో అయితే ఆనందం ఉందో, ఎందుకు వేధిస్తాడో తెలియదు కానీ పేదలను వేధించడం అంటే చాలా సరదా ఆయనకు. రాష్ట్రానికి చీడలాగా తయారయ్యాడు, రాష్ట్రాన్ని ఎంతగా నాశనం చేశాడు అనేది పద్నాలుగు పంతొమ్మిది మధ్య పూర్తిగా చూపించాడు. మళ్ళీ వస్తే ఎట్లుంటుందనేది ఆల్రెడీ పెన్షనర్ల విషయంలో చూపిస్తే, ఈరోజు కొత్తది మళ్ళీ ఒకటి వచ్చింది. సాయంత్రమే మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రస్తావించారు సభలో. మనకు రావాల్సిన పథకాలు రెగ్యులర్ ఇస్తున్నవి, చేయూత, ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించింది, విద్యార్థులకు సంబంధించింది రెగ్యులర్గా ఇస్తున్నది విద్యా దీవెన, అలాగే సున్నా వడ్డీకి సంబంధించి ఐదారుకి సంబంధించిన పథకాలు పెడితే అవి వాటిలో విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ ఎలక్షన్ల తర్వాత ఇచ్చుకోండి అని ఈరోజు లెటర్ వస్తుంది.
ఏపీ ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ల విషయంలో కూటమి కుట్రలు చేసింది అంటున్నారు సజ్జల. పెన్షన్దారులకు ఇబ్బందులు తెచ్చారు అంటున్నారు ఆయన. చంద్రబాబు అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అన్నారు ఆయన. పేదలను వేధించడం అంటే చంద్రబాబుకు సరదా అని ఆరోపిస్తున్నారు సజ్జల. రెగ్యులర్ పథకాలను కూడా నిలిపివేశారు. మరి వీటన్నిటికీ కూడా బాధ్యులు ఎవరు అని ప్రశ్నిస్తున్నారు సజ్జల.